అందరికీ నమస్కారం. ఇందాకే Times Now group వాళ్ళు ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఒక సంచలన సర్వేని రిలీజ్ చేశారు. అండ్ ఆ సర్వేలో ఏముందో ముందు ఒకసారి చూడండి, తర్వాత మాట్లాడుకుందాం.
Let's quickly also take Andhra Pradesh, but I will come back to Maharashtra after that. The 2019 to 2023 comparison of Maharashtra is what we saw there. We'll come back to that in a second. But Andhra Pradesh largely seems to show the same trend. 50% vote share for YSRCP, 37% for the TDP, 10% for the Janasena, and the BJP is just at 1%. In terms of seats, 24 to 25 for the YSRCP. The TDP may be one. Remember, Chandrababu Naidu jailed, out on bail, but many feel that greatly weakened structure of the party. Nara Lokesh not really succeeding in being the kind of face of the TDP that Chandrababu Naidu was. Will that hamstring his party in 2024 as well? Janasena not getting much, NDA not getting much.
చూశారు కదా, ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ జరిగితే 24 నుంచి 25 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉంది. తెలుగుదేశం 0 నుంచి 1 స్థానము. అండ్ జనసేన పార్టీ, అది జనసేన కాదు, అది జనసున్నా అని చెప్పేసి తన పేరును నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తుంది, బాగా గట్టిగా ప్రయత్నం చేస్తుంది అని చెప్పేసి టైమ్స్ now వాళ్ళు చెప్తున్నారు. అండ్ బీజేపీకి 1% ఓటు శాతం ఉంటుంది. అండ్ వాళ్ళు ఎక్కడా గెలవరని కూడా చెప్తున్నారు. అండ్ ప్రధానంగా ఈ ఛానల్ వాళ్ళు చెప్పింది ఏంటంటే, చంద్రబాబు నాయుడు జైల్లోకి వెళ్ళి బెయిల్ మీద బయటకు వచ్చాడు, కానీ నారా లోకేష్ ఆ పార్టీని ముందుండి నడపడంలో దారుణంగా విఫలమయ్యాడు. అసలు నారా లోకేష్కి ఆ పార్టీ లీడర్ అని చెప్పుకునే స్థాయి కూడా లేదు. అతను ఆ పార్టీ యొక్క ముఖ చిత్రం కాదు. చంద్రబాబు నాయుడు ఎలాగైతే పార్టీని నడిపాడో అలా మన నారా లోకేష్కి నడపడానికి చేత కాదు. అతను ఒక చేతకాని వ్యక్తి. దానివల్లే తెలుగుదేశం విజయావకాశాలు దెబ్బతింటున్నాయి. చంద్రబాబు నాయుడు ప్రభావము, చంద్రబాబు నాయుడు ఏదో చేస్తాడని ప్రజలు అనుకోవట్లేదు. ఎందుకంటే ఇంతకుముందు చంద్రబాబు నాయుడిని చూశారు, ఆయన చేసిన మోసాలు, ఆయన చేసిన గిమ్మిక్కులు, ఆయన చేసిన గజకర్ణ గోకర్ణ టక్కు టమారా విద్యలు, ఆయన చెప్పిన వాగ్దానాలు, అమలు చేయని హామీలు అవన్నీ కూడా ప్రజలు చూశారు. 2014లో 600 హామీలు అన్నారు, అన్నీ అటకెక్కాయి. 2019లో 23 సీట్లకు పరిమితమయ్యారు. ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే పథకాలు ఇస్తున్నారో వాటన్నిటిని విమర్శించి శ్రీలంక శ్రీలంక అయిందని చెప్పేసి ఇప్పుడు వాటికంటే మెరుగైన పథకాలు ఇస్తామని చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఫ్యాక్టర్స్ తెలుగుదేశం ఓడిపోవడానికి అన్నట్లు టైమ్స్ now వాళ్ళు చెప్తున్నారు. సో 24 నుంచి 25 సీట్లు పక్కాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకోబోతుంది ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే అన్నది ఆ సర్వే యొక్క సారాంశం.
ఎవరైనా కానీ ప్రజలు, అఫ్కోర్స్ నేను ఎక్కడా కాదనట్లేదు, అన్నీ సక్రమంగా జరుగుతున్నాయి, 100% బాగా జరుగుతుంది కాదు, ప్రోగ్రెస్ అద్భుతంగా ఉంది. ప్రజలకు ఏవైతే చేయాలనుకున్నారో వాటిని చేయడంలో జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ అవుతున్నారు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానంగా ప్రజల్లో ఒక విశ్వాసం కల్పించారు, ఒక భరోసా కల్పించారు. ఎస్, మా ప్రభుత్వం అన్నీ చేస్తుంది, చేయాల్సినటువన్నీ చేస్తుంది అని చెప్పేసి ప్రజల్లో విశ్వాసం కల్పించారు. కాబట్టే ఇప్పుడు ఈ సర్వేలలో ఇటువంటి రిజల్ట్స్ వస్తున్నాయి. ఇంకా మామూలే, ఇంకా వస్తారు. ఈరోజు లేట్ అయింది అనుకుంటా, ఇండియాలో టైం ఇప్పుడు 9:30. సో ఈరోజు లేట్ అయింది కాబట్టి ఇంకా రేపు వచ్చేసి మళ్ళీ ఏమంటారంటే టైమ్స్ now వాళ్ళకి 8 కోట్లు ఇచ్చినారు, లేకపోతే 10 కోట్లు ఇచ్చినారు కాబట్టి టైమ్స్ now వాళ్ళు అట్లా చెప్తున్నారు, టైమ్స్ now అంతా అబద్ధము. ఇంకా ఒకరు కాదు, ఇంకా ఆస్థాన పండితులు ఉంటారు కదా, ఈ పచ్చ మాఫియా. ఇందాక ఒక సోదరుడు చెప్పాడు, అన్న పచ్చ మీడియా అనకన్నా పచ్చ మాఫియాను అని. ఈ రోజు నుంచి వాళ్ళని పచ్చ మాఫియానే అంటాను. పచ్చ మాఫియా వాళ్ళు ఉన్నారు కదా, 3 ఛానళ్ళు, 2 పత్రికలు, ఇంకా అందరూ టైమ్స్ now వాళ్ళు డబ్బులు తీసుకున్నారు, డబ్బులు తీసుకున్నారు. ఇంకా పడరాని పాటలు పడతారు, కునికి పాటలు పడతారు. అసలు చంద్రబాబు నాయుడును కాపాడుకోవడానికి ఇంకా అసలు ఇంకా రేపు ఎల్ముండల గాడైతే అసలు సూట్ కూడా వేసుకునేంత టైం ఉంటుందో లేదో కానీ ఇంకా పరిగెట్టుకుంటూ వచ్చేస్తాడు. కానీ ఎల్ముండలతో పాటు జడా శ్రవణ్ కుమార్ ఉంటే బాగుండేది. కానీ జడా శ్రవణ్ కుమార్ అదేనండి సూటు జడ, చంద్రబాబు తిట్టే పనిలో పన్నాడంట. ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించదురు అనే పాట సూటు జడ నుండి పాడచ్చు. ఇప్పుడు సూటు జడ టాపిక్ కాదు, కానీ ఆల్ the best to పచ్చ మీడియా, సారీ పచ్చ మాఫియా. రేపు వచ్చేసి ఇంకా మీరు ఏం వాగుతారో వాగండి, చూసి విని ఆనందించే పనిలో మేముంటాం. ఆ ఆర్తనాదాలు, ఆ ఆహాకారాలు, ఆ బాధలు, ఆ ఏడుపులు, ఆ కన్నీళ్ళు, అట్ the same time ఏడుస్తూనే చంద్రబాబుకు జాకీలు పెట్టడాలు, అబ్బబ్బబ్బబ్బా, ఇవన్నీ చూడడానికి కడు రమణీయంగా ఉంటాయి, వీణుల విందుగా ఉంటుంది, కళ్ళకు నయనానందాన్ని కలిగిస్తాయి. కమాన్, రేపు వచ్చేసండి, పచ్చ మీడియా మీకోసం వెయిట్ చేస్తుంటాం.